మార్కెట్లో వస్తున్న నకిలీ విత్తనాలు రైతును నిండా ముంచుతున్నాయి. ఇప్పటికే ఎంతో మంది రైతులు పంట చేతికందక నష్టపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. నకిలీ విత్తనాలను కట్టడి చేసేందుకు ప్రభుత్వాలు ఎంత అడ్డుకట్ట వేసినా నకిలీ సంస్థల ఆగడాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాంటి కష్టాలు లేకుండా ఉండాలంటే రైతులే స్వయంగా విత్తనాలను తయారు చేసుకోవచ్చు. అదే పని చేసి చూపిస్తున్నాడు పెద్దపల్లి జిల్లా యువ రైతు. వరిలో ఎన్నో వందల రకాల విత్తనాలను భద్రపరిచి రైతులకు ఉచితంగా అందిస్తున్నాడు. తానే స్వయంగా కొత్త రకాలను సృష్టిస్తూ శాస్త్రవేత్తల మన్ననలను పొందుతున్నాడు. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో యువరైతు సత్యనారాయణ విజయ గాథను తెలుసుకుందాం. యువరైతే కాని సాగులో అతను ఎంతో మేటి. తోటి రైతుల్లా కాదు, తాను రైతు కాబట్టి సాగులో ఉన్న కష్టాలను గుర్తించాడు. నకిలీ విత్తనాలతో రైతులు పడే పాట్లను కల్లారా చూశాడు. ఎంతో చలించిపోయాడు. దీంతో తానే ఎందుకు విత్తనాలను తయారు చేయకూడదు అన్న ఆలోచనకు వచ్చాడు. అంతే, తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అందుబాటులో ఉన్న వరి విత్తనాలను సేకరించాడు. రైతులకు ఉచితంగా అందిస్తున్నాడు ఈ అభ్యుదయ రైతు.
పెద్దపల్లి జిల్లా కృష్ణంపేట గ్రామానికి చెందిన యువ రైతు కొప్పుల సత్యనారాయణ. మొదట్లో సత్యనారాయణ ఎరువులు, విత్తనాల విక్రయ వ్యాపారం చేసేవారు. అయితే కొత్తగా మార్కెట్లోకి వచ్చిన విత్తనాలతో రైతులు ఎప్పుడూ నష్టపోతూ ఉండడం గమనించాడు. ఎందరో రైతులు నకిలీల బారిన పడి ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలను చూసి సత్యనారాయణ చలించిపోయాడు. తానే ఎందుకు విత్తనాలు తయారు చేయకూడదని అనుకున్నాడు. అంతే, వరిలో విత్తనాలను సేకరించడం మొదలుపెట్టాడు. 2004 నుంచి వ్యవసాయాన్ని ప్రారంభించాడు. దీర్ఘకాలిక, మధ్యకాలిక, స్వల్పకాలిక వరి రకాలను సాగు చేశారు. వరి సాగు చేసి బియ్యంగా మార్చి డబ్బు సంపాదించాలనుకోలేదు ఈ రైతు. శాస్త్రవేత్తలు సృష్టించిన కొత్త కొత్త వరి వెరైటీలు సాగు చేశాడు. కొత్త వంగడాలను సాగు చేయడమంటే ఈ యువ రైతుకు చాలా ఆసక్తి. ఏ యూనివర్సిటీ నుంచైనా విత్తనాలు విడుదలైనా, అలాగే రైతులు రూపొందించిన రకాలను సైతం సేకరించి వాటిని వ్యవసాయ క్షేత్రంలో సాగు చేస్తూ ఉంటారు. వరి దిగుబడి ఎలా ఉంది, నాణ్యత బాగుందా, చీడపీడల్ని తట్టుకుంటుందా అన్న అంశాలపై రైతు స్థాయిలో పరీక్షించి వాటిని తోటి రైతులకు విత్తనాలుగా అందిస్తున్నారు.
రైతు పండించిన దాన్ని రైతు సాగు చేసుకోవడం ద్వారా రైతుకి నష్టమైంది అనేది ఒక ఆలోచన రావడం జరిగింది. అప్పుడు అది సీడ్ షాప్ జమ్మికుంటలో 2-3 సంవత్సరాల తర్వాత మనకి షాప్ లాస్ రావడం జరిగింది. షాప్ తీసేసినాము. మనకి వ్యవసాయ కుటుంబం కాబట్టి అందులో మేము ఎక్కువగా వరి సాగు చేస్తాం కాబట్టి మనకి అది కొంచెం ఒక రివాజ్గా మారేది.
మనం కూడా రైతు స్థాయిలో విత్తనాన్ని ఉత్పత్తి ఎందుకు చేయకూడదు, మన రైతులకి మనం నాణ్యమైన విత్తనాన్ని మనం ఎందుకు అందించకూడదు అనే ఒక ఉద్దేశం కలిగి మన ఆ ప్రకారంగా 2004 సంవత్సరంలో కొన్ని రకాలు పొలాస వ్యవసాయ పరిశోధనకి వెళ్ళి తీసుకురావడం జరిగింది. అప్పుడు మన rice breeder CH Damodara sir గారిని మేము శాస్త్రవేత్తలను కలవడం జరిగింది. వారి సలహాల మేరకి మనం విత్తనాన్ని సాగు చేయడము, కేలీలు తీసేయడం, బ్రీడర్ విత్తనం తీసుకొచ్చి మనం సాగు చేసి దాన్ని కేలీలు తీసేయడము, ఆ విత్తనాన్ని మనం హార్వెస్టింగ్ ఏ విధంగా చేయాలి, కల్తీ మొక్క అంటే వేరే రకం అందులో మిక్స్ కాకుండా ఏ విధంగా మనం చేయాలన్నటువంటి కొన్ని వారి సలహాలు తీసుకొని మేము 2004లో JGL 3850 రకంతో నేను స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా వారి సలహాల ప్రకారంగానే మనం విత్తనాలను సేకరించడము జరిగింది.
ఖరీఫ్లో బీపీటీ రకాలను ఎక్కువ మంది రైతులు సాగు చేస్తూ ఉంటారు. ఎక్కువ రోజుల కాలపరిమితి కలిగిన రకాలు కావడంతో చీడపీడల సమస్య అధికంగా ఉంటుంది. దోమపోటు సమస్య రైతును వేధిస్తూ ఉంటుంది. దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో telangana sona 15048 వంగడాన్ని అభివృద్ధి చేసి తెలంగాణ జిల్లాలో మినీ కిట్ల ద్వారా విత్తనాలను రైతులకు అందిస్తున్నారు.
నేను 2004 సంవత్సరం నుండి ఇప్పటికి నేను కలెక్షన్ చేసినటువంటి రకాలు 850 రకాలు ఉన్నాయి. అందులో 150 రకాలు, 100 నుంచి 150 రకాల వరకు మనకు దేశీ రకాలు పాత విత్తనాలు కూడా మేము సేకరించడం జరిగింది. అందులో మేము చిట్టి ముత్యాలు అనేది మంచి ఫేమస్ వెరైటీ, దాన్ని మేము కూడా సేకరించడం జరిగింది. అది కూడా మనకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎక్కువగా ఇప్పుడు మనకి ప్రాచుర్యంలో ఉన్న రకాలు RNR 15048 రకము, అది మన ప్రాచుర్యంలో ఉంది. అందులో నుండి కూడా ఒక 2-3 రకాలుగా మేము సెలెక్షన్ చేయడం జరిగింది. ప్రతి రకాలని కూడా మనం ఏదో మామూలుగా సాగు చేసి మనం బియ్యం పరంగానో లేకుండా చేసి మిల్లింగ్ చేసి అట్లా కాకుండా రైతు నుంచి వెళ్ళి రైతు విత్తనం అందాలనేటువంటి ఉద్దేశం కొద్దీ మేము ఇక్కడ విత్తనాన్ని ప్రాసెసింగ్ చేసి రైతులకి సప్లై చేయడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా తాము పండించే ధాన్యము దాన్ని విత్తనంగా వాడుకోవచ్చు అటువంటిది వారు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే అవసరం ఎంతైనా ఉంది. మేము ఆ విధంగా దీన్ని విత్తనం డెవలప్ చేసుకుంటూ ఇస్తూ ఉన్నాం.
బీపీటీకి ప్రత్యామ్నాయంగా IIR 93 అనే రకాన్ని శాస్త్రవేత్తలు సృష్టించారు. ఈ విత్తనాన్ని సత్యనారాయణకు అందించారు. ఇది సూపర్ ఫైన్ గింజ. సాగులో సమస్యలు చాలా తక్కువ. 120 రోజులకు పంట చేతికొస్తుంది. ఈ గింజలు రైతుకు లాభాలు తెచ్చిపెడతాయంటున్నారు ఈ రైతు. ఈ విత్తనం కావాలనుకునే వారికి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామంటున్నారు. తాము పండించిన ధాన్యాన్నే విత్తనంగా వాడుకోవచ్చునన్నది ప్రతి రైతు తెలుసుకోవలసిన అవసరం ఉందంటున్నారు ఈ రైతు.
దీర్ఘకాలిక, మధ్యకాలిక, స్వల్పకాలిక రకాలన్నీ సాగు చేసుకుంటూ వెళ్తూ ఉంటే మాకు ఒక ఆలోచన వచ్చింది. మహబూబ్నగర్ జిల్లా ఫార్మర్స్ మేము విత్తన వారికి అమ్మిన తర్వాత మేము వాళ్ళ ఫీడ్బ్యాక్ నార్లు పోసారని తెలుసుకునేటప్పుడు నర్సరీలో వాళ్ళు ఎండిపోవడం అనేది, నీళ్ళు లేక ఇట్లా చాలా సమస్యలు ఉండేవి. కొందరు పొలము కోత దశలో కూడా నీరు లేక ఒక 1 మంత్ ముందు నీరు తగ్గిపోయి పొలము వాళ్ళ ఏం కోయకుండా ఉన్నటువంటి పరిస్థితులు కూడా మేము మాకు రైతులు చెప్పడం జరిగింది. మాకు చిన్న ఆలోచన వచ్చింది, స్వల్పకాలిక రకాల కంటే అతి స్వల్పకాలిక రకం ఏమన్నా ఉందా, మన నుంచి ఏమైనా చేయగలుగుతామా అని చెప్పి ఒక రకాన్ని మేము ఇట్లా మేము ఇప్పుడు 850 రకాలలో మేము అన్ని సెలెక్షన్ చేసుకుంటూ అవన్నీ సాగు చేసుకుంటూ వెళ్తూ ఉంటే అందులో ఒక రకం మాకు ఎదురైంది. 90 రోజుల కాల పరిమితి కలిగినటువంటి రకం, దాన్ని మేము గుర్తించడం జరిగింది. అది గింజలు వచ్చి సూపర్ ఫైన్ BPT 5204 ఇటు HMD మధ్యలో ఉండి పొట్టి మొక్క, పిలకలు మంచి పిలక దుబ్బు చేత కలిగి చేను పడిపోకుండా ఉండి ఎలాంటి తెగుళ్ళకు లొంగకుండా ఉండి మంచి దిగుబడిని ఇవ్వగలటువంటి రకం నేను రైతు స్థాయిలో ఒక రకాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఆ రకాన్ని కూడా ఇప్పుడు మేము ఈ 2017లో కర్ణాటక రైతులకి దాన్ని మేము ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా రైతుల నుంచి మంచి ఫీడ్బ్యాక్, మంచి దిగుబడి ఇచ్చినట్లు వాళ్ళు చాలామంది రైతులు చెప్తా ఉన్నారు. అక్కడ ఎక్కువ విస్తీర్ణంలో వరి సాగు చేస్తారు, వాళ్ళకు కొంచెం కెనాల్ వాటర్ తోటే సాగు చేస్తారు కాబట్టి వాళ్ళకు అతి స్వల్పకాలిక రకం కావాలి. మళ్ళీ అందులో మిల్లింగ్ చేసినప్పుడు అవుటన్ ఎక్కువ రావాలి, కుకింగ్ క్వాలిటీ కూడా ఎక్కువ రావాలి, మంచి నాణ్యత ఉండాలన్నటువంటి ఉద్దేశం కొద్దీ ఒక రకం అది రైతులకు ఒక వరంగా మారుతుందని కూడా నేను ఒక రైతు నుంచి వెళ్ళి నేను కోరుకున్నటువంటి విషయము. పొట్టి మొక్క చేను పడిపోదు, మంచి దిగుబడి ఇస్తూ ఉంది.
సత్యనారాయణ రైతుగానే మిగిలిపోలేదు, ఓ శాస్త్రవేత్తగా ఎదుగుతున్నాడు. తోటి రైతులు వరి సాగులో ఎదుర్కొనే సమస్యలపై యుద్ధం చేస్తున్నాడు. స్వల్పకాలిక చీడపీడలను తట్టుకునేవి, అధిక దిగుబడిని అందించే వరి రకాలను సృష్టిస్తున్నాడు ఈ యువ రైతు. సాగు కష్టాల నుంచి రైతును దూరం చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
దీర్ఘకాలిక పంటల వల్ల రైతుకు నష్టం ఏర్పడుతోంది. ఎక్కువ రోజులు నీటి వనరులు అందక పంట ఎండిపోతోంది. కోత దశలోనూ సమస్య ఎదురవుతోంది. దీంతో ఈ యువ రైతుకు చిన్న ఆలోచన వచ్చింది. వరిలో స్వల్పకాలికలే కాదు, అతి స్వల్పకాలిక రకాలు ఏమైనా ఉన్నాయా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. తాను సేకరించిన 850 వరి రకాల్లో ఆది వరహాలు అనే వంగడాన్ని ఎన్నుకున్నాడు. ఇది 90 రోజుల కాలపరిమితి కలిగిన రకంగా గుర్తించాడు. ఆది వరహాలు రకం పొట్టి రకం వరి, మంచి దుబ్బు చేస్తుంది. ఇది ఎలాంటి తెగులుకు లొంగదు, మంచి దిగుబడిని ఇస్తుంది. ఇప్పటికే కర్ణాటక రైతులు దీన్ని సాగు చేస్తున్నారు. అక్కడి రైతుల నుంచి మంచి స్పందన లభిస్తోంది.
ఇప్పుడు ఈ 150 రోజుల కాలం అయితే రకాలు ఉండేది. 150 నుంచి వెళ్ళి 125, 120 110 వరకు మన శాస్త్రవేత్తలు దాన్ని తీసుకురావడం జరిగింది. అందులో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్గా ఏంటంటే ఈ ఆదివారహాల 90 రకాన్ని మేము కూడా దాన్ని డెవలప్ చేయడం జరిగింది. అది మనకి 90 రోజులకే మనం దాన్ని నారు పోసిన రోజు నుండి పొలం కోత దశ 90 రోజులనే ఖరీఫ్లో మనము వడ్లు చేతికి సీడ్ టు సీడ్ 90 రోజులకు మనము ధాన్యాన్ని చూడొచ్చు. ఆ రకాన్ని కూడా మన రైతు సోదరులందరూ మళ్ళీ దాన్ని విత్తనంగా వాడుకోవచ్చు. దాన్ని మనం అన్ని ప్రాంతాలలో సాగు చేసుకోవచ్చు. మహారాష్ట్రలో ఇవ్వడం జరిగింది, కర్ణాటక, మన తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల మనం అందరికీ ఫ్రీ శాంపిల్స్గా దాన్ని ఇవ్వడం జరిగింది. అది కూడా ఎవరైనా సాగు చేసుకోవచ్చు. రబీలో అయితే 90 నుంచి వెళ్ళి 100 రోజులు, ఈ మొన్న ఈ సీజన్ కొంచెం చలి ఎక్కువగా అటు ఇటు ఉన్నప్పుడు ఓ 10 రోజుల మట్టుకు పెరగచ్చు. అంటే సరాసరిగా 100 రోజులకు మనము పొలాన్ని కోసుకోవచ్చు, ధాన్యాన్ని మనం చూడొచ్చు. ఆ ధాన్యాన్ని మనం రైతులు విత్తనంగా కూడా వాడుకోవచ్చు. అది హైబ్రిడ్ ఏం కాదు, ఎవరైనా దాన్ని వాడుకోవచ్చు.
మహీంద్రా 51 అనే రకాన్ని రూపొందించారు ఈ రైతు. ఈ రకం MTU 1010 గింజ నాణ్యత కలిగి ఉంటుంది. తక్కువ ఎరువుల వినియోగం కలిగి రబీ కాలంలో 50 బస్తాలపైన దిగుబడిని ఇస్తుంది. గింజ రాలిపోదు. కోతల సమయంలో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా రైతుకు ఎలాంటి నష్టం ఉండదు. మహీంద్రా 51 హైబ్రిడ్ మొక్క లక్షణాలు కలిగి ఉంటుంది. మార్కెట్లోనూ మంచి ధర వస్తుంది.
ఒకటి మహీంద్రా 5 అని ఒక రకం డెవలప్ చేసినాము. అది మనకి MTU 1010 గింజ నాణ్యత కలిగి తక్కువ ఎరువుల వినియోగంతో మనకు సరాసరి రబీ కాలంలో 50 బస్తాల పైన దిగుబడి ఇచ్చేటువంటి ఆ రకం కూడా ఒకటి మేము డెవలప్ చేయడం జరిగింది. అది గింజ రాలిపోదు. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఉన్న రకాలలో గింజ రాలిపోయేటువంటి గుణం ఎక్కువగా ఉంది. మేము డెవలప్ చేసిన రకంలో గింజ రాలిపోవడం అనేది జరగదు. హార్వెస్టింగ్ చేసేటప్పుడు కూడా రబీ సీజన్లో ఏమన్నా వర్షాలు గాడుదుమాలు వచ్చి ఒకవేళ వరి పడిపోయినప్పటికీ హార్వెస్టింగ్ చేసేటప్పుడు ఆ మిషన్ రీల్ తీసుకోవడం ద్వారా ఒక గింజ రాలిపోయినటువంటి చాలా సందర్భాలు ఉన్నాయి. ఆ రకాన్ని మేము నల్గొండ, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నిర్మల్ ఏరియా, మా పెద్దపల్లి డిస్టిక్, కరీంనగర్ కొంత ఏరియాలో, అంటే జగిత్యాల దగ్గర ఈ రకాన్ని మేము చాలామందికి ఫార్మర్స్ 4 సంవత్సరాల నుండి మేము ఒక రైతుగా దాన్ని డెవలప్ చేసి రైతులు అందరికీ మేము అందజేయడం జరిగింది. అది మొక్క హైబ్రిడ్ మొక్క లక్షణాలు కలిగి ఉంటుంది. దానికి ఎన్ను సైజ్ వచ్చి మనకి 12 నుంచి 13 ఇంచుల పొడుగు కలిగి ఒక గొలుసుకు 350 నుంచి 400 గింజలు కలిగి ఉండి ఆ గింజలు కూడా అత్యంత బరువు కలిగి ఉంటాయి. మనకు మార్కెట్లో చూసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే మార్కెట్లో అంటే మిల్లర్లు కానీ, మిల్లర్లు వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మిల్లింగ్ చేసినప్పుడు అవుటన్ వచ్చే గుణం ఎక్కువ ఉండాలి, ఉన్నప్పుడు వాళ్ళకి లాభం. ఆ ద్వారా వాళ్ళు ఐకేపీ సెంటర్లలో కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. అది మనకు సరాసరి రబీలో యావరేజ్గా తీసుకున్నట్టయితే ఒక 10 నుంచి ఆ 100 ఎకరాల యావరేజ్ తీసుకుంటే 55 బస్తాలకు తగ్గినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవు.
ఇక మరొక రకం వెంకటాద్రి రకం. ఇది హైబ్రిడ్ వరిని పోలి ఉంటుంది. మొక్క చాలా బలంగా దృఢంగా ఉంటుంది. గింజ నాణ్యంగా ఉంటుంది. చేను పడిపోదు. నూక శాతం చాలా తక్కువ. ఎకరానికి 30 బస్తాల దిగుబడి వస్తుంది.
ఈ వెంకటాద్రి అనే రకం మొత్తం హైబ్రిడ్ వరిని పోలి ఉండి మొక్క దృఢంగా మంచి బలంగా ఉండి పడిపోదు. ఈ గింజలు మనకు సూపర్ ఫైన్ గింజ నాణ్యత కలిగి ఉండి గింజలు గుత్తులాగా ఉండి వెన్ను సైజు కూడా మనకి ఇది కూడా ఒక ఫీట్ వరకు ఉంటుంది. ఇది కూడా చేను పడిపోయేటువంటి లక్షణం లేదు. నూక శాతం చాలా తక్కువ. ఇప్పుడు ఈ రకాన్ని కూడా మేము నల్గొండ జిల్లాలో మిర్యాలగూడ దగ్గర రైతులు కొందరికి మేము డెమాన్స్ట్రేషన్ పరంగా వాళ్ళకి ఫ్రీ షాంపిల్స్ ఇవ్వడం జరిగింది. అక్కడికి వెళ్ళి మనం ఫీడ్బ్యాక్ తీసుకున్నట్లయితే ఒక్కొక్క రైతుకు 20 గుంటల భూమి హాఫ్ ఎకర్ సాగు చేసినట్లయితే 5 కిలోల విత్తనాన్ని వాళ్ళు హాఫ్ ఎకరంలో వాళ్ళు నాట్లేసుకున్నట్లయితే వాళ్ళకి ఎకరానికి మన ఈ రబీ సీజన్లో 30 బస్తాల దిగుబడి, అంటే వాళ్ళు పచ్చి వడ్లు 30 బస్తాల దిగుబడి తీసిన రైతులు చాలామంది అక్కడ ఉన్నారు. ఈ రకాన్ని కూడా మేము ఇప్పుడు రైతు సోదరులందరికీ ఎవరైనా ఈ విత్తనం కావాల్సిన వారు వాళ్ళందరికీ మేము ఒక్కొక్క రైతుకి 2 కేజీల చొప్పున అందరి ఫ్రీగా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
తాత ముత్తాతలు సాగు చేసిన మన దేశీ విత్తనాలు చాలా వరకు కనుమరుగయ్యాయి. ప్రస్తుతం మిగిలి ఉన్న వాటినైనా భద్రపరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నాడు ఈ రైతు. శాస్త్రవేత్తలు అందించిన కొత్త రకం వెరైటీలను సాగు చేయడమే కాదు, మన దేశీ విత్తనాలను అభివృద్ధి చేసి వాటిని రైతులకు అందిస్తున్నాడు. దేశీవాళీ విత్తనాలను ప్రకృతి వ్యవసాయం ద్వారా సాగు చేస్తే మంచి దిగుబడి సాధించవచ్చు, పెట్టుబడులను చాలా వరకు తగ్గించుకోవచ్చంటాడు ఈ రైతు.
మన పూర్వీకులందరూ దేశీ విత్తనాలనే సాగు చేసేవారు. 30 సంవత్సరాల నుంచి కొత్త కొత్త రకాలు రావడం వల్ల మన తాత ముత్తాతలు పండించిన రకాలు కనుమరుగయ్యాయి. ఇంకా కొన్ని వరి రకాలు అక్కడక్కడ మిగిలున్నాయి. ఈ రైతు దేశీ విత్తనాలు ఎక్కడున్నాయో తెలుసుకుని ప్యూరిఫై చేసి వాటిని విత్తనాల కోసం సాగు చేస్తున్నారు. తాను సేకరించిన 850 వరి రకాల్లో 150 రకాల దేశీ విత్తనాలు ఉన్నాయి. అందులో ఏ విత్తనంలో ఏ గుణం ఉంది, అందరూ ఎక్కువగా ఏమి ఇష్టపడతారు, ఇందులో సన్నగింజ రకాలు ఉన్నాయా అని ప్రత్యక్షంగా తెలుసుకుని మరీ వాటిని అభివృద్ధి చేస్తున్నారు.
చిట్టి ముత్యాలు ఇది దేశీ వరి విత్తనం. 20 సంవత్సరాల కిందట ఉన్న రకం. అప్పటికి ఇంకా హైబ్రిడ్ వరి రకాలు అందుబాటులో లేవు. ప్రతి రైతు దీన్ని సాగు చేసేవారు. చిట్టి ముత్యాలు సాగుకు ఎక్కువగా ఎరువులు వినియోగించాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న మహారాష్ట్ర వరి రకాల గింజ నాణ్యత కలిగి ఉంటుంది. ఈ రకం వరి తక్కువ నూక కలిగి ఉంటుంది. అలాగే చేను పడిపోదు. ఎరువులు తక్కువగా అవసరమవుతాయి. ఇది సన్నగింజ రకం. 120 రోజులకు పంట కోతకొస్తుంది. మంచి దిగుబడిని ఇస్తుంది. అన్నం నాణ్యత బాగుంటుంది. మంచి సువాసన కలిగి ఉంటుంది.
చిట్టి ముత్యాలు అనేది ఒక 20 సంవత్సరాల కిందట ఉన్నటువంటి రకం. అప్పుడు ఈ హైబ్రిడ్ రకాలు, ఈ వరి రకాలు ఇవన్నీ రాకముందుకు చిట్టి ముత్యాలని అందరం సాగు చేసేది. మేము కూడా చిన్నప్పుడు చూసే మా పొలంలో. దానికి తక్కువ ఫర్టిలైజర్ అవసరం. ఆ రకాల నుంచి మేము కొన్ని ప్యూరిఫై చేయడం జరిగింది. అందులో కొన్ని సూపర్ ఫైన్ గ్రెయిన్ సైజ్ అంటే ఇప్పుడు మనకు మార్కెట్లో ఉన్నటువంటి మహారాష్ట్ర రకాలు ఏవైతే ఉన్నాయో ఆ రకాల గింజ నాణ్యత కలిగి తక్కువ నూక కలిగి గింజ నాణ్యత అత్యంత సన్న గింజ రకం ఇది. ఇది మనకి 120 రోజులకు పొలం కోతకొచ్చేటువంటి రకం ఇది. చిట్టి ముత్యాలు మనకు మొక్క హైట్ ఉంటుంది. ఇది మేము సెలెక్ట్ చేసిన రకం ఏంటంటే మొక్క పొట్టి మొక్క, మనకు బీపీటీ ఏ విధంగా ఉంది, ఎంత హైట్ ఉంటుందో అదే హైట్ తోటి ఉండి మనకి చేను పడిపోకుండా ఉండి తెల్ల గింజ మెరిసేటువంటి గింజ గుణం కలిగి మంచి దిగుబడి ఇచ్చేటువంటి రకం. దీనికి ఈ సహజ రకాలు కాబట్టి ఇది స్టెంబోరర్ అంటే స్టెంబోరర్ రాకుండా ఉండి, లేకుంటే ఖరీఫ్లో రాగి గొట్టం అంటాం, అట్లాంటి గొట్టం రాకుండా ఉండి కూడా సువాసన వచ్చేటువంటి గుణం కలిగినటువంటి చిట్టి ముత్యాలు ఆ రకం కూడా ఉంది.
దేశీవాళీ విత్తనాలతో ప్రకృతి వ్యవసాయం చేస్తే మంచి దిగుబడి సాధించవచ్చంటున్నారు ఈ రైతు. మన జాతి సంపదను కాపాడాలంటున్నారు.
తక్కువ పెట్టుబడులు పెట్టాలి, రైతు ఎక్కువ ఆదాయం తీసుకోవాలి, తక్కువ నీటిని సాగులో వినియోగించాలి. అప్పుడే రైతు సాగు కష్టాల నుంచి బయటపడగలుగుతాడు. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని స్వల్పకాలిక రకాలను సృష్టించాడు ఈ యువరైతు. అంతేకాదు, సాగులో రసాయనాల వాడకాన్ని తగ్గించే ఎన్నో వంగడాలను రైతుల ముందుంచుతున్నాడు.
వరి సాగు చేసే రైతులు తరచూ 1-2 రకాల వరి వంగడాలే వినియోగిస్తున్నారు. దీనివల్ల రైతుకు పెద్దగా లాభం దక్కడం లేదు. అందుకే రైతులు అందుబాటులోకి వచ్చే వినియోగదారులు మెచ్చే వరి రకాలను పండించాలంటున్నారు ఈ రైతు. ఈ మధ్యకాలంలో వినియోగదారులు సూపర్ ఫైన్ రకాలను అధికంగా వినియోగిస్తున్నారు. దీని ప్రాధాన్యత పెరిగింది. అతి సన్నగింజ ధాన్యానికి డిమాండ్ పెరిగింది. అందుకే రైతు మార్కెట్లో సూపర్ ఫైన్ గింజ నాణ్యత కలిగిన వరిని పండించి విక్రయించగలిగితే లాభాలను దక్కించుకోవచ్చంటారు సత్యనారాయణ. సన్న బియ్యానికి ఉన్న డిమాండ్ గుర్తించిన సత్యనారాయణ కృష్ణంపేట సన్నాలు అనే వంగడాన్ని సృష్టించారు. ఇది అతి సన్న గింజ రకం. అన్నం నాణ్యత బాగుంటుంది. నెలలోపు మిల్లింగ్ చేసిన గింజ బాగుంటుంది. కృష్ణంపేట సోనా అనే వంగడాన్ని రైతుకు అందుబాటులోకి తీసుకొచ్చాడు ఈ రైతు. ఈ రకం telangana sona గింజల్లా ఉండి మొక్క పొట్టిగా ఉంటుంది. ఆకులు పొడవుగా, పిలకలు ఎక్కువగా వస్తాయి. దీని కాలపరిమితి 120 రోజులు. నూక శాతం చాలా తక్కువగా ఉంటుంది. దోమపోటును తట్టుకుంటుంది. పంట సాగులో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రైతులు దిగుబడులను పెంచుకునేందుకు అవసరానికి మించి సాగులో రసాయనాలు వినియోగిస్తున్నారు. మోతాదుకు మించి ఎరువులను వినియోగించడం అత్యంత ప్రమాదకరమని సత్యనారాయణ సూచిస్తున్నారు. తక్కువ రసాయనాలతో పండించే వంగడాలు రైతులకు అందుబాటులో ఉన్నాయి. కొత్త కొత్త వంగడాల గురించి తెలుసుకుని వాటిని సాగు చేయడం వల్ల మంచి దిగుబడి అలాగే ఆదాయాన్ని పొందవచ్చంటున్నారు.
ఒక 10 ఎకరాల వ్యవసాయ భూమి సాగు చేసే రైతు ఒకే రకం సాగు చేయకుండా ఏదైనా మార్కెట్ పరంగా కొన్ని మనం అమ్ముకునే విధంగా కొన్ని చూసుకొని మన తిండి అవసరాలకు సరిపడా రకాన్ని కూడా ఒక 20 గుంటలు 30 గుంటలు ఒక హాఫ్ ఎకరం వేసుకొని సాగు చేసుకుని దానికి ఎలాంటి పురుగు మందులు మనం స్ప్రే చేయకుండా కొంతలో కొంతైనా కొంత తగ్గించుకున్నట్లయితే మంచి మన పండించే రైతుల మనమే కాబట్టి కనీసం మంచి తిండి అన్న తినాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగా కొన్ని రకాల ఎంపిక కూడా చాలా అవసరం. ప్రతి రైతు కూడా ఏదో వెనకటి రకాలను సాగు చేయకుండా కొత్త కొత్త రకాలను కొంత తెలుసుకొని ఆ మంచి రకాలు సాగు చేయడం ద్వారా దిగుబడులు మనం ఎక్కువ పొందవచ్చు. తద్వారా వాటి కొత్త రకాలకి ఏంటంటే చీడపీడలు తట్టుకునేటువంటి గుణం ఎక్కువగా ఉంటుంది.
యువ రైతు సత్యనారాయణ చేస్తున్న కృషి ఇక్కడితో ఆగిపోకూడదు. అందుకే అతను అభివృద్ధి పరిచిన ఈ విత్తనాలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తామని పెద్దపల్లి జిల్లా రైతు సమన్వయ సమితి సభ్యుడు మనోహర్ రావు చెబుతున్నారు.
చీడపీడలను తట్టుకునే ఒక సామర్థ్యతకు ఉండేటువంటి ఈ విత్తనాన్ని తయారు చేయడం నిజంగా అభినందనీయం. ఇట్లాంటి విత్తనాన్ని మన ప్రభుత్వాలు కానీ రైతులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కొప్పుల సత్యం గారిని, ఇలాంటి రైతును, ఎందుకంటే వారు తయారు చేస్తున్న విత్తనాలను స్వచ్ఛందంగా అంటే ఫ్రీగా రైతుల సప్లై చేయాలని ఒక కృత నిశ్చయంతో ఉన్నారు వారు. దానికి ఈ రైతు సమన్వయ సమితి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సమన్వయ సమితికి సంబంధించిన సభ్యులు కానీ, అలాగే రాష్ట్ర అధ్యక్షులు కానీ, జిల్లా సంబంధించిన అధ్యక్షులు కానీ, సభ్యులు కానీ అందరూ కూడా ఈ రైతును ప్రోత్సహించే విధంగా ఒక వరి వంగడాన్ని కనీసం 30-40 సంవత్సరాలు కూడా దాన్ని డెవలప్ చేయడానికి జర్మినేషన్ ప్రాబ్లం లేకుండా ముందుకు వ్యవస్థ ఉంటుందని సత్యం గారు చెప్తున్నారు. కాబట్టి ఇది రైతులకు ప్రయోజనం, అంతేకాకుండా ఆర్థికంగా లాభం జరుగుతుంది, ఈ రైతులను కూడా ప్రోత్సహించే విధంగా ఉంటుంది.
సత్యనారాయణ కృషికి తగిన ఫలితం దక్కాలంటే రైతులు ముందడుగు వేయాలి. ఎప్పుడూ పెట్టుబడులు పెంచే వరి రకాలే కాదు, సాగు ఖర్చులను తగ్గించే వంగడాల సాగు చేపట్టి ఆర్థికంగా బలపడాలి. దీంతోపాటే రైతు తన విత్తనాన్ని తానే పండించుకోగలిగే స్థాయికి చేరుకోవాలి.
ఇవాళ ప్రైవేట్ కంపెనీలు ఏం చేస్తున్నాయి, ఒకే విత్తనాన్ని నానా రకాలుగా ఆ కంపెనీకి సంబంధించి వాళ్ళ పేరు పెట్టుకుని దాన్ని మార్కెట్ చేస్తూ ఉన్నారు. మన రైతు సోదరులందరూ దాన్ని గమనించకుండా లేబుల్, బ్యాగ్ లేబుల్ మంచిగా ఉందని ఆ విధంగా అట్లా వెళ్ళి నష్టాల పాలవుతూ ఉన్నారు. అట్లా కాకుండా మనం పండించిన విత్తనాన్ని, దాన్ని మనం పండించిన ధాన్యాన్ని మనమే దాన్ని విత్తనంగా నెక్స్ట్ సీజన్కు విత్తనంగా వాడుకునే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయి. దాని ద్వారా ఏమైందంటే ఖర్చు తగ్గుతుంది, నాణ్యమైన విత్తనాన్ని మనము సాగు చేయగలుగుతాము, ఖర్చులు తగ్గుతాయి. ఈ ప్రకారంగా మంచి దిగుబడులు వస్తాయి. మనం ఎవరి మీద ఆధారపడకుండా ఉండడం ద్వారా మన రైతు మన ఆదాయం అనేది బయటికి వెళ్ళకుండా ఉంటుంది. రైతులు కూడా మంచి అభివృద్ధి పదంలో నడుస్తారు అనేది మాకు ఆశ.
సాగులో విత్తనాలదే మొదటి ప్రాధాన్యత. అందుకే వాటిని భద్రపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తన వంతు బాధ్యతగా సత్యనారాయణ దేశీ విత్తనాలతో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన వరి వంగడాలను, శాస్త్రవేత్తలు రూపొందించిన వరి రకాలను సేకరిస్తున్నాడు. నాణ్యమైన విత్తనాలను రైతులకు ఉచితంగా అందిస్తున్నాడు. వరి సాగులో పెట్టుబడులు తగ్గించి లాభాలు పెరగాలన్నదే ఈ రైతు లక్ష్యం. ఆ దిశగా వెళుతున్న సత్యనారాయణ అందరికీ ఆదర్శం.